లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం రుసుములో ప్రభుత్వం ఇచ్చిన రాయితీ గడువు ఏప్రిల్ నెల 30తో ముగిసింది. తొలుత నత్తనడకన సాగిన ఈ ప్రక్రియ గడువు ముగుస్తున్న కొద్దీ ఊపందుకుంది. దీంతో ప్రభుత్వం ఎల్. ఆర్. ఎస్. చెల్లింపుకు మరో 3 రోజులు గడువు పెంచింది. ఈ నెల 3తో ఈ అవకాశం ముగియనుంది. పెరిగిన ఎల్. ఆర్. ఎస్. చెల్లించేందుకు ఒక్కరోజు గడువుపై ఫోకస్. లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం రుసుములో ప్రభుత్వం ఇచ్చిన రాయితీ గడువు ప్రభుత్వం మరో నెల పొడిగించింది. తొలుత నత్తనడకన సాగిన ఈ ప్రక్రియ రుసుములో 25% రాయితీ ఇవ్వడంతో ఊపందుకుంది. అయితే గడువు దగ్గర పడడంతో దరఖాస్తుదారులు క్యూ కడుతున్నారు. రాయితీ గడువును నెల రోజుల పాటు పొడిగించారు. శాసనసభ బడ్జెట్ సమావేశాల్లోనూ కొందరు ఎమ్మెల్యేలు ఎల్. ఆర్. ఎస్. గడువు పెంచాలని విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో ప్రభుత్వం ఎల్. ఆర్. ఎస్. గడువును ఈ నెల చివరి వరకు పెంచింది. ఎల్. ఆర్. ఎస్. చెల్లింపుకు ప్రభుత్వం మరోసారి అవకాశం ఇచ్చినా లేఅవుట్ల యజమానుల నుండి పెద్దగా స్పందన లేకపోవడంతో 25% రాయితీ కల్పించడంతో స్పందన పెరిగింది. 25% రాయితీ ప్రకటించిన తరువాత కొన్ని రోజుల సమయం ఉండడంతో ఎల్. ఆర్. ఎస్. గడువును పెంచాలని కోరారు. దీంతో ప్రభుత్వం ఈ అవకాశం ఇచ్చింది. ఎల్. ఆర్. ఎస్. చెల్లింపుదారులకు ప్రభుత్వం 25% రాయితీతో ఈ నెల 30వ తేదీతో ముగిసిందని, లేఅవుట్ల యజమానులు కోరిక మేరకు మరో 3 రోజులు ప్రభుత్వం గడువు పెంచిందని, శనివారంతో ఈ గడువు ముగియనుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ లేఅవుట్లతో ప్లాట్ల రెగ్యులైజేషన్ చేసుకుని ప్రభుత్వం కల్పించిన రాయితీని పొందాలని నల్గొండ మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ సూచించారు.
అందరు నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు ఏప్రిల్ 30 తారీఖు వరకు ముగిసిన ఈ యొక్క ఎల్. ఆర్. ఎస్ 25% రిబేట్ ఈ డిస్కౌంట్ స్కీమ్ను మరియు మే 3వ తారీఖు వరకు పొడిగించడం జరిగింది. కావున ఇట్టి అవకాశాన్ని నల్గొండ పట్టణ ప్రజలందరూ అవకాశం సద్వినియోగం చేసుకొని మీ యొక్క ఎల్. ఆర్. ఎస్ సంబంధించిన దరఖాస్తు యొక్క ఫీజు గతంలో 2020లో 10,000 ఎవరైతే ఫీజు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ రేపు మే 3వ తారీఖు లాస్ట్ చివరి తేదీ ఉన్నందున ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలందరూ ఫీజు అనేది నిర్ణీత గడువులో కట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాను.